హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనకి చంక దగ్గర అతుకులు పడతాయి కదా, మనకి విసుగు రాకుండా ఎలాగా స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. అయితే మనం ఫోర్ ఫోల్డింగ్ చేసి కుట్టేటప్పుడు వన్ వన్ ఫోల్డింగ్ దగ్గర కొంచెం తక్కువ వచ్చిందండి క్లాత్ అనేది, చూసుకోలేదనమాట. అలాంటప్పుడు డైరెక్ట్గా అలా కుట్టేసామనుకోండి మనకి ఫిట్టింగ్ పోతుంది, కాబట్టి ఆ జాయింట్ వేసుకోవాలి. అందుకు నేను చెప్తా ఉంటాను కట్ చేసేటప్పుడు కొంచెం ఫోర్ ఫోల్డింగ్స్ అనేవి ఈక్వల్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలని. చెక్ చేసుకోకపోతే ఇలాగా మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇంకొక డబుల్ పని. ఇదైతే కొంచెం క్లాత్ అయితే నేను జాయిన్ చేసేసాను. ఇప్పుడు కరెక్ట్గా ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఒక హ్యాండ్ కోసం అయితే చెప్తాను, రెండో హ్యాండ్ కూడా అలాగే కుట్టేసుకోండి. నాకు ఇక్కడ సైడ్కి జాయింట్లు పడతాయండి. యాక్చువల్గా అయితే ఆర్మ్ లూజు తొమ్మిది పావు, నాకు ఎనిమిదిన్నర వరకే వచ్చింది. ఇంకా మనకి ఎక్కువే వస్తుంది కాబట్టి నేను ఇంత పెద్ద క్లాత్ అనేది జాయిన్ చేస్తున్నాను. జాయిన్ చేసిన తర్వాత టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. తర్వాత ఇటు సైడ్ కూడా ఇలాగే నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మళ్ళీ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ ఫిట్టింగ్ రెండు బాగా వస్తాయి. అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ కూడా జాయిన్ చేసుకోవాలండి. అయితే ఇలాగ జాయింట్లు పడుతుందని తెలిస్తే ముందుగానే హైట్ ఎక్కువ అనేది కట్ చేసుకోవాలన్నమాట. మనకి హ్యాండ్ ఎంతైతే హైట్ ఉందో అంతే కట్ చేసుకుంటాం కదా ఒరిజినల్ క్లాత్ని. కానీ ఇలాంటి పెద్ద పెద్ద జాయింట్లు వచ్చినప్పుడు ఎక్కువ కట్ చేసుకోవాలి. చూసారా ఎంత ఎక్కువ క్లాత్ క్లాత్ అనేది కట్ చేసుకున్నానో. అలాగే ఎక్కువ క్లాత్ కట్ చేసుకుంటాం వల్ల మనకి సైడ్కి అనేది జాయింట్ ఒకటే పడుతుంది, బాగుంటుంది ఫినిషింగ్ చూడడానికైనా, మరీ ఎక్కువ అతుకులు లేకుండా. పెద్ద పెద్ద సైజు బ్లౌజులకి ఇలాగే కట్ చేసుకోవాలండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద స్టిచ్ పడేటట్టు స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేసుకోవాలి క్లోజ్ చేసుకుని. ఇలాగా నీట్గా అద్దుకుంటూ, నేను చేతితోటి అద్దుతున్నాను కాబట్టి లైనింగ్ ఎక్కడుందో తెలుస్తుంది, సో మీకు కూడా తెలుస్తుంది అలాగే. సో దాని ప్రకారమే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను చేతితోటి అద్దుతున్నాను కదా, అద్దటం వల్ల నాకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట లైనింగ్ అనేది ఎక్కడుందో. ఇలా చేయటం వల్ల మనకి ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి.
ఇలా మొత్తం కూడా. తర్వాత నేను చెప్పాను కదా, ఎక్కువ హైట్తో కట్ చేసుకుంటే, ఇలా ఎక్కువ క్లాత్తో కట్ చేసుకుంటాం వల్ల మనకి ఇక్కడ అతుకు అనేది ఎక్కువ పట్టదనమాట. ఇంక చూసారా, పొడుగ్గా ఒకటే అతుకు పడుతుంది, అలా పడుతుంది. ఎక్కువ హైట్ తోటి కట్ చేసుకోవాలి ఒరిజినల్ క్లాత్ని. ఇక్కడ కూడా ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకొని కట్ చేసేసుకోండి. మొత్తం కూడా ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇటు కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతేనండి. ఇక్కడ కూడా ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని, ఇక్కడ కొంచెం ఎక్కువ క్లాత్ ఉంది కట్ చేస్తాను. ఇలా లోపలికి పెట్టేసుకుని ఇలా లోపలికి పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. అంతే, మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా లైనింగ్ జాయిన్ చేసేసుకోండి. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది ఎక్కడికక్కడ లైనింగ్ జాయిన్ చేసుకుంటే. లేకపోతే మళ్ళీ మనం జాయిన్ చేసేటప్పుడు షోల్డర్కి ఆర్మ్ లూజ్కి జాయిన్ చేసేటప్పుడు కదిలిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా మిడిల్ వచ్చిన టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ వచ్చిందేమో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగా చూసారు ఎంత బాగా వచ్చేసిందో. రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకున్నారంటే ఎన్ని అతుకులు పడినా కూడా అసలు విసుగు అనేది రాదు, నీట్గా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.